కళ్యాణ్ pawankalyan గారికి ఒక అక్కగా, ఒక చెల్లెలుగా ఒక దీవెనలు ఇచ్చి మాకు ప్రతి సంవత్సరం కూడా ఇలా ఇబ్బందులు లేకుండా చక్కగా చేయాలని కోరుకుంటున్నానండి. ప- pawankalyan గారికి నమస్కారం అని చెప్పండి.
చీరలు ఎలా ఉన్నాయని?
చీరలు బాగున్నాయండి. ఒక అన్నగా ఒక చెల్లిగా చెబుతున్నాను ఆయనకి శుభాకాంక్షలు అని చెప్పండి.
ఓకే, thanks. మీరు?
pawankalyan తమ్ముడు మాకు చీరలు ఇచ్చాడండి, మాకు ఇదే ఆనందం అండి. మా తమ్ముడు చాలా మంచి చీర ఇచ్చాడండి, ఇదో పెద్ద ఆనందం అండి మాకు. ఆ, చాలా ఆనందం అండి.
ఎలా ఉన్నాయి శారీస్? ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి శారీస్లు, చాలా బాగున్నాయండి, బాగున్నాయండి.
నచ్చిందా మీకు?
ఆ, నచ్చిందండి.
ఓకే అమ్మా.
నచ్చిందండి, బాగుంది.
అంతకుముందు పూజ పెట్టేవారు మాకు తెలిసేది కాదండి, ఇప్పుడు అందరూ ఆయన మండలం అంతా వచ్చేసుకున్నారు.
pawankalyan వల్ల వచ్చేస్తున్నారు. చీరలు ఇచ్చారు, ఎలా ఉన్నాయి?
చీరలు ఇచ్చారండి pawankalyan గారి నుంచి. కానీ అందరినీ పూజ చేయించాలి కదండి, కొంతమందికి ఇలాగా కొంతమందికి అలాగా. ఆ టైం
అంటే ఉన్నదానికన్నా పక్క ఊరు వాళ్ళు వచ్చేసారు ఎక్కువ.
మరి అవునండి, అది మనం చూసుకోవాలండి. కానీ మేము pawankalyan కోసమే వచ్చామండి రావటం అయితేని. ఆ, బాగున్నాయండి, బాగున్నాయండి.
చీరలు ఇచ్చారు, ఎలా ఉన్నాయి?
మాకు ఏంటంటే ఒక్కటే పూజ చేయించలేదు అన్నది కొంచెం అందరికీ అందలేదు అన్నది భ్రమ ఉండిపోద్ది కదండి.
అదండి, అదొకటి.
ఆడవాళ్ళకి ఏంటంటే ఒకరికి వచ్చింది మనకి రాలేదన్న సెంటిమెంట్ ఉండిపోద్దండి. అదండి, అందుకంటే ఏం కాదండి.
ఓకే అమ్మా.
నమస్తస్యై నమః. ప్రార్థన సరస్వతి.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేస్తూ కోరికాన భవాని, janasena party నాయకురాలు.
పూజ బాగా జరిగిందండి. ఇంట్లో మనం ఒకడమే చేసుకుంటాము, సామూహికంగా చేసుకోవడం అన్న ఉద్దేశం చొప్పున నేను రాలేకపోయినా సరే, నేను రాలేకపోయినా ఈ పరిస్థితిలో వెళ్ళొద్దని కూడా దెబ్బలాడారు. అయినా సరే వచ్చినందుకు పూజ చేసుకున్నాను. బ్రాహ్మణుల ఆశీర్వచనం కూడా బాగా చేశారు. ఆశీర్వచన, కథ, పూజ అన్ని కార్యక్రమాలు పంతులు గారు కూడా బాగా చేశారు. మా pawankalyan గారికి, మా దేవస్థానం వాళ్ళకి అందరికీ కూడా
మళ్ళీ మళ్ళీ ఆయనే రావాలి డిప్యూటీ సీఎం గారు. అవునా, మళ్ళీ రావాలి ఆయనే.
శారీస్ ఎలా ఉన్నాయి?
సూపర్ సూపర్. రాఖీ పౌర్ణమి కానుక కూడా సూపర్ ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి.
చాలా బాగా
ఆయన నిన్ను నూరేళ్ళు వర్ధిల్లాలి.
pawankalyan జై pawankalyan.
జై janasena.
ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది మీకు?
బాగానే జరిగింది.
పూజలో లేవండి, మాకు పూజ దొరకలేదు.
పూజ అంటే దొరకలేదు కానీ బాగానే జరిగింది.
సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మళ్ళీ అమ్మవారి దగ్గర పూజ చేస్తూ ఉండండి అమ్మా.
సత్యవతి అండి.
భవానీ అండి.
ఎలా జరిగింది పూజ?
బాగా జరిగింది, బాగా బాగా జరిగింది.
బాగా జరిగిందండి.
మేము టోకెన్ లేకుండా వచ్చాం. మాకు టోకెన్ లేకపోయినా లోపల పంపించి రూపులు ఇచ్చారు, చీర అన్ని ఇచ్చారు, పూజ
కూడా ఇచ్చారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రికి చాలా thanks అండి. ముఖ్యమంత్రి గారికి చాలా ధన్యవాదాలు అండి. చాలా బాగా చేశారండి.
pawankalyan గారు అంతా మంచిగా ఏర్పాటు
చాలా బాగా జరిగిందండి. మా ఇంటి దగ్గర కూడా ఇలా జరగదండి, అంత బాగా జరిగింది. చాలా బాగా.
చీరలు కూడా ఇచ్చారు, ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి,
చీరలు బాగున్నాయండి, రూపు బాగుంది,
అన్నీ బాగున్నాయండి.
ఓకే అమ్మా, thank you.
వినయ అండి.
ఎలా జరిగింది?
నా పేరు సుజాత. నేనైతే పార్టీలో అమ్మాయినే. వీళ్ళు మాకు నర్సీపట్నం నుంచి వచ్చారు పాపం. వాళ్ళకి శారీస్ అయితే అందిని పూజ చేయడానికి కొంచెం లేట్ అయిపోయిందని ఇంకా బయట మామూలుగా చేసుకొని వెళ్ళిపోతాం.
మామూలుగా చేసుకున్నాం. ఎలా ఉన్నాయి శారీస్? ఎలా ఉన్నాయి
శారీస్? చాలా బాగున్నాయి. చెప్పండి.
చాలా బాగున్నాయి. ఓపెన్ చేసి నేనే చూపించాలా?
ఓకే అమ్మా,
అనుకుంటున్నారు కానీ అనుకున్న దానికన్నా టార్గెట్ మించి వచ్చారండి. దానివల్ల వచ్చిన వాళ్ళకి కూడా శారీస్ ఇస్తున్నారు. పూజకే కొన్ని కిట్లు లేవు తప్ప అందరినీ కూర్చోబెట్టి అన్ని విధాలుగా బాగానే చూసుకుంటున్నారు. ఆయన పెట్టుకున్న టార్గెట్ని మించిపోయింది. ఆడవాళ్ళ గురించి తెలిసిందే కదా, ఒక్కళ్ళకి చెప్తే పది మందిని తీసుకొని వస్తారు, ఒక్కళ్ళే రారు. కాబట్టి ఇది టార్గెట్కి మించిపోయి ఉంది కాబట్టి, కానీ ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా అందరికీ శారీస్ ఇచ్చే పంపిస్తున్నారు, అందరితో పూజ చేయించే పంపిస్తున్నారు. పది కొన్ని కొన్ని వాళ్ళు కొంతమంది ఏంటంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చెప్పుకుంటారు. కానీ అలా ఏం కాదు. ఇక్కడ టెంపుల్కి వచ్చి చూస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి అర్థం అవుతుంది. కొంతమందికి కార్డులు లేకపోయినా లాస్ట్లో వాళ్ళని పంపిద్దామనే చూస్తున్నారు. అప్పటి వరకు బయట వెయిట్ చేయక తప్పదు. అది ఎక్కడో నర్సీపట్నం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈరోజు పూజ చేసుకొని శారీస్ తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎందుకు దొరకో దొరుకుతాయండి అందరికీ.
Okay ma'am, thank you.
Thank you so much.
చాలా బాగా చేశారండి. బాగానే ఇచ్చారు పవన్ కళ్యాణ్. చాలా బాగా జరిగింది.
చీరలు చీరలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి.
చాలా బాగా జరిగింది.
ఎలా ఉన్నాయి చీరలు? పవన్ కళ్యాణ్ గారు పంపించారు.
బాగానే ఉన్నాయండి.
బాగా జరిగింది. ఎలా జరిగిందమ్మ పూజ?
పూజ అసలు చేసుకోలేదండి మేము.
కూర్చున్నా వెళ్ళిపోండి వెళ్ళిపోండి అన్నారండి.
అంటే ఇక్కడ టైం ఎలా జరిగిందమ్మా?
బాగానే జరిగింది.
ఎలా జరిగింది?
బాగా జరిగింది.
శారీస్ ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి.
బాగున్నాయి.
మరి ఏం చెప్పరా మీకు పవన్ కళ్యాణ్ గారు ఇంత చేశారు మీకోసం, ఏం చెప్పరా?
మేము ఓట్లేసాం గెలిపించుకున్నాం కదా, ఓట్లేసుకుని గెలిపించుకున్నాం.
అవునా? మళ్ళీ
మళ్ళీ పరిపాలన అనేది సక్రమంగా ఉంటే మళ్ళీ పవన్ కళ్యాణ్కి వేస్తాం.
నాన్నగారు చాలా సూపర్గా చేశారండి. ప్రతి సంవత్సరం కూడా మీరు ఇలా చేయాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. మరి వచ్చి ఐదేళ్ళు కూడా మీరే సీఎం, డిప్యూటీ సీఎం కాదు, పెద్ద సీఎం అవ్వాలండి సార్ మీరు.
శారీస్ ఎలా ఉన్నాయి? చీరలు చీరలు బాగున్నాయి.
సూపర్గా ఉన్నాయండి. సూపర్గా ఉన్నాయి.
ఎలా జరిగింది?
చాలా బాగా జరిగిందండి పూజ అయితే, చాలా బాగా జరిగిందండి. చాలా thanks అండి.
ఎలా జరిగింది మేడం?
బాగా జరిగింది.
శారీస్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి. బాగా జరిగింది.
ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది.
శారీస్ ఎలా ఉన్నాయి? ట్రెండ్ pawankalyan గారు శారీస్ ఇచ్చారు కదా, ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
మరి ఏం మీరు?
pawankalyan గారికి thanks చెప్తున్నామండి. ఎప్పుడు కూడా మాకు ఇలా శ్రావణ శుక్రవారానికి ఇలాంటి బహుమతులు ఎన్నో ఇవ్వాలని కోరుకుంటున్నాం.
గారి బర్త్డే సందర్భంగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you.
బాగానే ఉందండి.
ఎలా జరిగింది?
బాగా జరిగింది.
బాగా జరిగిందా?
అన్నీ బాగా జరిగింది.
బాగా జరిగిందా? pawankalyan గారు ఇచ్చిన చీరలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి. మీకు ఎలా ఉన్నాయి pawankalyan గారు ఇచ్చిన చీరలు? ఎలా జరిగింది?
బాగా జరిగింది.
మేడం గారు ఇటు రండి. మీ పేరు? ఎలా జరిగింది?
బాగా జరిగింది. మాకు రూపులు దొరకలేదు.
బాగున్నాయి. చాలా బాగున్నాయి.
ఎలా జరిగింది పూజ? ఫుల్ జోష్లో ఉన్నట్టున్నారు.
చాలా బాగా చేసాము పూజ. మా pawankalyan చాలా గొప్పగా చేశాడు. అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇంకా మా చీర నచ్చిందమ్మా, అందరికీ సంతోషంగా ఉంది.
నచ్చిందా?
బాగుంది. ప్రతి సంవత్సరం మాకు ఇలాగే ఇవ్వాలని pawankalyan గారు అనుకుంటున్నాం.
ఎలా జరిగింది పూజ?
బాగానే జరిగిందండి.
జరిగిందా? చీర ఎలా ఉంది? pawankalyan గారు పంపించింది
బాగానే ఉందండి.
ఓకే అమ్మా. ఎలా ఉంది? ఎలా జరిగిందండి పూజ? ఎలా జరిగింది?
బాగా చేశారు.
మరి pawankalyan గారు చీర పంపించారు కదా, ఎలా ఉంది?
బాగున్నాయండి.
బాగున్నాయి.
చాలా బాగా జరిగింది.
ఎలా ఉంది pawankalyan గారు సారీ?
బాగుందండి, చాలా బాగుంది.
ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది?
బాగానే జరిగిందండి. సూపర్.
pawankalyan గారు చీరలు ఎలా ఇచ్చారు కదా, ఎలా ఉన్నాయి చీర?
చీరలు చాలా బాగున్నాయి.
అంతేనా ఇంకా?
గాలి వెళ్తలేదండి ఇంకా.
సరే, పూజ ఎలా జరిగిందమ్మా?
చాలా బాగా జరిగింది.
శారీస్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
మీకు పూజ ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది.
శారీస్ ఎలా ఉన్నాయి pawankalyan గారు?
బాగున్నాయి, బాగున్నాయి. చాలా ఆనందంగా జరిగింది. చాలా బాగుందండి. pawankalyan ఎమ్మెల్యే గారికి చాలా కృతజ్ఞతలు.
ఇంకేం చెప్పాలి?
చాలా సంతోషంగా ఉందండి.
చీరలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి.
చీరలు ఎవరి దగ్గర చీరలు వాళ్ళకి వచ్చినాయి. బాగున్నాయి.
బాగున్నాయండి చీరలు.
ఐదింటి
ఇచ్చారు చీరలు.
ఇచ్చారండి చీరలు. చాలా బాగా జరిగిందండి. చాలా బాగా జరిగింది.
శారీస్ చీర వచ్చిందా?
బాబు లేదండి, ఇవ్వలేదండి.
తీసుకోలేదు అక్కడ?
ఇవ్వలేదండి, టికెట్ లేక.
చాలా బాగా జరిగింది బాబు. pawankalyan గారు బాగా జరిగింది.
బాగా జరిగిందండి.
చాలా బాగా జరిగిందండి. బాగా జరిగిందండి.
ఎలా జరిగింది చెప్పండి?
జరిగింది చాలా.
చీరలు ఎలా ఉన్నాయి మీకు?
బాగున్నాయండి.
బాగున్నాయా? సంతోషమా?
సంతోషం అండి.
ఎలా జరిగింది?
అవన్నీ చాలా బాగా చేసాడండి పూజ.
చాలా మంది చీరలు రాలేదు ఈ అయ్యి అంటే
ప్రతి ఒక్కరికి అందరికి ఇచ్చారండి చీరలు గట్టా. చాలా బాగా పూజ జరిగిందండి. చీరలు కూడా చాలా బాగున్నాయండి. మా అన్ని చాలా మంచివాడు.
చాలా బాగుంది.
సంతోషం బాబు.
చాలా బాగా జరిగింది.
శుభాకాంక్షలు మా మహిళలందరికీ ఇలా సంతోషపరిచినందుకు ఆయనకి pawankalyan గారికి శుభాకాంక్షలు.
మంచోడేనా ఆయన?
చాలా.
అది చీరలు ఎలా ఉన్నాయి మీకు? పంపించాడుగా పెద్ద కొడుకు. ఎలా ఉంది చీర?
బాగున్నాయి, బాగున్నాయి. అందరినీ సంతోషపరిచాడు అంతే చాలు. అలాగే రావాలి మళ్ళీ కూడా.
మీకు ఎలా అనిపిస్తుంది? ఎలా జరిగింది?
చాలా బాగున్నాయండి.
చాలా బాగా చాలా బాగా చేశారు. చాలా బాగుంది. చాలా బాగా.
మీకు చీరలు ఇచ్చారుగా ఆయనకు, ఆయన కోసం మాట చెప్పండి pawankalyan కోసం.
చాలా బాగా జరిగిందండి. చీరలు ఇచ్చడం వల్ల సంతోషంగా ఉంది.
బాగానే జరిగిందండి పూజ, చాలా బాగా జరిగింది.
ఎలా జరిగింది పూజ?
బాగా జరిగింది.
శారీస్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి శారీస్.
ఏం చెప్పరా అన్నకి pawankalyan గారికి?
pawankalyan గారికి thanks మా అన్న.
పూజ జరిగిందా?
చాలా బాగా చేశారు. చాలా బాగా జరిగింది సార్.
ఎలా ఎలా జరిగింది పూజ?
బాగా జరిగింది సార్.
శారీ
శారీ ఇచ్చారు సార్.
ఎలా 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 ఉందన్న? బాగుందా?
బాగుంది.
ఓకే,
thank you.
Saris ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా జరిగిందండి.
శారీస్ ఎలా ఉన్నాయండి?
సూపర్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. బాగున్నాయండి.
చాలా బాగా చేశారు.
చెప్పండి pawankalyan గురించి ఒక మాట చెప్పండి.
బాగానే చేశారండి, బాగుందండి పూజ. చాలా బాగుందండి. చాలా బాగుందండి.
ఎలా అనిపిస్తుంది?
బాగానే జరిగింది.
బాగా జరిగిందా? బాగా జరిగిందా?
బాగానే జరిగింది.
చాలా బాగా జరిగింది.
బాగానే జరిగింది.
ఎలా జరిగింది?
బాగా జరిగింది. చాలా బాగా జరిగిందండి.
శారీస్ ఎలా ఉన్నాయి?
శారీస్ బాగున్నాయండి.
బాగున్నాయా? Okay, thank you.
జరిగిందండి pawankalyan వల్ల.
అవునా? శారీస్ ఇచ్చారు, ఎలా ఉంది?
బాగుందండి. బాగున్నాయండి, అన్ని బాగున్నాయి.
చీరలు కడిగేయలేదు.
ఏమండి, సగం సగం అందే, సగం అందలేదు.
జనాలు అందరినీ ఒకసారి ఇలా పెట్టకూడదండి, ఒక రోజు పెట్టకూడదండి. చాలా ఇబ్బంది పడిపోయాడు. లోపల బాగానే జరిగింది కానీ మరి లైన్లో కళ్ళు పడిపోయాం,
పచ్చలైపోయాం అంతేగాని లోన్ బాగానే ఉంది.
అందా బాగా జరిగింది పూజ?
బాగా జరిగింది.
మీకు?
సిక్స్కి వచ్చామండి, ఇప్పుడు వెళ్తున్నాం.
అవునా? ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది?
పూజ బాగానే జరిగింది.
శారీస్ ఎలా ఉన్నాయి pawankalyan గారి?
పర్వాలేదు.
పర్వాలేదు.
మేము మేము కొనుక్కోట్లేదండి అలా సారీస్. ఇంతసేపు అయితే ఎక్కడ చేయగలమండి పూజలు?
చాలాసేపు ఆలస్యం.
చాలా
పూజ ఎలా జరిగింది?
బాగానే జరిగిందండి.
pawankalyan గారు అంత బాగా చూసుకున్నారు?
బాగా చేశారండి. చాలా బాగా జరిగింది.
చాలా బాగా జరిగింది.
బాగా బాగా జరిగింది. బాగా
చీరలు పంపిణీ చేశారు, ఎలా ఉంది?
చీరలు, రూపులు, పసుపు కుంకుమ.
ఎలా జరిగింది పూజ?
చాలా బాగా జరిగిందండి. ఇలాంటి పూజ ఇంకే ఎమ్మెల్యే పెట్టలేదండి. చాలా బాగా చేశారు.
స- చీరలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి.
చాలా బాగా జరిగిందండి పూజ. ఆ, పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా పెట్టారు, బాగా ఉన్నదండి. చాలా బాగా బాగా చూసుకున్నారండి. అన్నీ వచతగా పెట్టారండి, చాలా బాగా పెట్టారు.
Thank you. ఊరు నుండి వచ్చారు?
తిమ్మాపురం అండి.
ఎలా ఉంది?
బాగా జరిగింది.
శారీస్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, కానీ ఈ అమ్మాయికి రాలేదు సారీ.
అవునా? ఏ టోకెన్ లేదా?
టోకెన్ ఉంది, తీసుకున్నారు ఎదరు పోలీసు వాళ్ళు.
ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చారు కొత్త చీరలు. అవసరం
ఎదర పోలీసు ఆయన తీసుకున్నాడండి. అయితే తీసుకుంటే ఫోటో వాట్సాప్ తీసుకోమన్నారు, తీసుకున్నాం. అది చూపిస్తున్నా కూడా ఇవ్వట్లేదు లోపల.
మళ్ళీ ఇప్పుడే వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడే వెళ్ళినాయి కొత్త సారీ.
బాగా జరిగిందండి, అన్నీ కూడా బాగా చేశారు. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం అంతా కూడా బాగా చేశారండి.
చీరలు చీరలు ఎలా ఉన్నాయి?
అందరికీ కూడా హ్యాపీగానే ఉన్నది. చీరలు కూడా బాగానే ఉన్నాయండి.
అంతా బాగా జరిగిందండి.
చాలా బాగా అన్నీ ఇచ్చారండి, చాలా బాగా చేశారండి. వాళ్ళకి వందనాలండి, కృతజ్ఞతలండి.
అనిపించిందా? బాగుందా?
బాగుందండి, చాలా బాగుందండి, చాలా బాగా చేశారు.
చాలా అంటే చాలా బాగుంది, సూపర్ ఉన్నది.
చాలా బాగుందండి, ఎందుకంటే ఈ ఏడు ఇంకా బాగా చేశారండి, చాలా బెటర్గా చేశారు.
అంత ముందు కన్నా ఇప్పుడు బాగుందా?
చాలా బాగా చేశారు.
ఎలా జరిగింది?
పూజ చాలా బాగా జరిగిందండి. పవన్ కళ్యాణ్ గారు బాగానే ఇచ్చారండి అందరికి. పూజ చాలా బాగా జరిగింది.
చీరలు చీరలు కూడా ఇచ్చినట్టున్నారు.
చీరలు ఇచ్చారండి.
ఎలా ఉంది?
ఇచ్చారండి, రూపులు ఇచ్చారండి, చీరలు ఇచ్చారండి, బాగానే ఇచ్చారండి. చాలా బాగుందండి. ప్రభుత్వం బాగా చేస్తున్నారండి.
పవన్ కళ్యాణ్ గారు సూపర్.
పేరు?
చెప్పు.
పూజ ఎలా జరిగింది? బాగా జరిగిందా?
బాగా జరిగిందండి.
కళ్యాణ్ గారు ఇచ్చిన శారీస్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, చాలా బాగున్నాయండి, బాగా జరిగిందండి.
బాగుందా?
బాగుంది.
పేరు?
సత్య.
రోహిణి.
ఎలా జరిగిందమ్మా పూజ ఇక్కడ?
బాగా జరిగిందండి, చాలా బాగా జరిగింది.
శారీస్ కూడా ఇచ్చారు కదా, ఎలా ఉన్నాయి? బాగున్నాయా మీకు?
చాలా బాగున్నాయి.
మరి మీకోసం ఆయన అంత చేస్తున్నారు, మీరేం చెప్పరా?
జై సేన, జై సేన.
కూర్చోలేదని బాధపడుతున్నాం.
అదే అంటే ఎక్కువ మంది రావడం వల్ల.
అంతేనండి. ఆయన ఇలాంటి అవకాశం పెట్టినందుకు కళ్యాణ్ గారు చాలా చాలా బాగున్నాయి.
చీరలు ఎలా ఉన్నాయి?
నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత మంచి చీరలు ఇస్తారని. బాగున్నాయి సార్.
నా పేరు కరుణ్ కుమారి, శ్రీపూరి.
నా పేరు వాణి.
సామర్లకోట.
సామర్లకోట.
ఎలా జరిగింది పూజ?
చాలా బాగా జరిగింది. అసలు జరుగుతుందని అనుకోలేదు మేము, కానీ చాలా జరిగింది, చాలా బాగా జరిగింది. చాలా సంతోషంగా ఉంది మాకైతే. పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల మాకు పూజ బాగా జరిగింది.
చీరలు కూడా పంపిణీ చేశారు, ఎలా ఉన్నాయి?
చేశారు, చీరలు కూడా చాలా బాగున్నాయి. చీరలు కూడా బాగున్నాయి.
నచ్చిందా మీకు?
నచ్చిందండి. కలర్ కూడా చాలా బాగుందండి.
ఓకే, మీకు?
సార్ ఇంకా చీరలు అందలేదు.
ఓ- ఓకే అమ్మా, thank you.
Thanks.
అయిపోయిందండి, బాగా జరిగిందండి.
ఎలా జరిగిందమ్మా?
పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో కాకినాడ నుంచి వచ్చాను నేను. చాలా బాగా చేశాను.
ఎలా ఉన్నాయి శారీస్? ఎలా ఉన్నాయి?
శారీస్ బాగానే ఉన్నాయి. ఏదో శారీస్ గురించి కాదు కదండి,
ఆ, ఆయన ఇచ్చారు కదా, ఎలా
సాటిస్ఫాక్షన్గా ఉందండి. కాకపోతే శారీ గురించి కాదు, ఆయన మీద అభిమానంతో వచ్చాం అదండి. Thanks. అయ్యో అంత ఆశపడకూడదులేండి, ఏదో ఇచ్చారు కొంచెం.
అంతే.
Okay thanks.
అంటే కొంతమంది రాలా, కొంతమందికి వచ్చినాయి.
మరి ఇవ్వాలి కదండి ముందే.
ఓకే, ఏ ఊరి నుండి వచ్చారు?
గొల్లప్రోలు నుంచి వచ్చామండి.
అలపురం నుండి వచ్చారు. ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది?
బాగా లాస్ట్ వాళ్ళకి లేదండి, మాకు జరగలేదండి.
బాగా జరిగిందా? ఆ?
నాలుగు వరకునే జరిగిందండి పూజ. నాలుగు బ్యాచ్లకే జరిగిందండి, ఐదో బ్యాచ్ జరగలేదండి.
నాలుగు బ్యాచ్లు, ఐదో బ్యాచ్ జరగలే, ఎందుకని?
తెలియదండి, క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల మరి ఏంటో తెలియదండి.
ఇది శారీలు ఏమైనా అయిపోయినాయా లేకపోతే
శారీస్ అంటే ఉన్నాయండి, టోకెన్స్ రెండు గంట తెచ్చుకున్న వాళ్ళు అయితే చీరేసి పాడేస్తున్నారండి పక్కన. ఒక్కొక్క టోకెన్ వాళ్ళకి శారీస్ ఇచ్చేస్తున్నారు, రూపులు అయితే ఎవరికి ఇవ్వలేదండి. ఇంకా పూజ లేని వాళ్ళు అయితే ఇంటికి వెళ్ళిపోతున్నారండి.
అంటే పూజలో సామాన్లు అయిపోయినాయి అనమాట.
పూజ సామాన్లు అయిపోయా మరి ఏమైందో, టైం అయిపోయిందండి. మెయిన్ మెయిన్ టైం అయిపోయింది.
మెయిన్ టైం అప్పటి వరకే చేయాలా?
పన్నెండున్నర వరకు ఇచ్చారండి టైము, తర్వాత చేయలేదండి.
అంతవరకు తర్వాత చేయకూడదు.
అంతే.
చేయొచ్చా చేయకూడదు? అది
వాళ్ళు పన్నెండున్నర టైం పెట్టారండి. ఫస్ట్ బ్యాచ్ ఒక టైము, సెకండ్ బ్యాచ్ ఒక టైము అని అలా టైం అంటే పెట్టారండి. ముందు సంవత్సరం కన్నా ఇప్పుడు బాగానే జరిగాయని అందరూ అంటున్నారండి, కానీ మరి ఏం జరుగుతుందో మనకి.
చాలామంది బయట ఉండిపోయారు.
ఉండిపోయారండి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వనిత అండి. చేబ్రోలు నుంచి వచ్చాం.
చేబ్రోలు నుండి. ఆ, ఎలా జరిగింది ఈరోజు?
బాగా జరిగిందండి.
శారీస్ బాగున్నాయా మీకు?
శారీస్ బాగున్నాయండి. ఏంటండి?
ఎక్కడి నుండి వచ్చారు?
దుర్గా నుంచి అండి.
ఎలా జరిగింది ఈరోజు?
బాగానే జరిగిందండి. ఇంతమందితో చేయడం అంటే చాలా కష్టమండి. పర్వాలేదండి, బాగానే జరిగింది.
ఇదే ఫస్ట్ టైం? అంతకుముందు వచ్చారా?
ఇదే ఫస్ట్ టైం అండి.
శారీస్ ఎలా వచ్చినాయి సారు కళ్యాణ్?
బాగున్నాయండి, బాగా ఇచ్చారండి. తీస్తామండి.
మీకు నచ్చిందా?
నచ్చిందండి. సరే.
కుమ్మరిపురం.
ఎలా జరిగింది?
బాగా జరిగింది. కానీ తోసేసుకున్నారండి చాలా వరకు. చాలా వరకు తోసేసుకున్నారండి.
చూసేసుకున్నారా?
నిన్న టికెట్లకు కూడా చాలా ఇబ్బంది పడ్డామండి. తర్వాత మళ్ళీ టికెట్లు తెప్పించి ఇచ్చారండి.
ఇచ్చారా?
ఇచ్చారండి. చాలా బాగా జరిగింది.
ఓకే అమ్మా, ఓకే అమ్మ, thank you. మీ మీ పేరు?
ఎం శ్రీలక్ష్మి శిరీష.
నేను చాలా ఆనందంగా ఉన్నారు చూస్తున్నా.
చాలా బాగుంది. ఎందుకంటే ముందు సంవత్సరం కంటే ఈ సంవత్సరం పూజా విధానం కూడా చాలా బాగుంది. అందరికీ చీర జాకెట్టు, తర్వాత ఒక రూపు కూడా ఇవ్వడం జరిగింది వచ్చిన మహిళలందరికీ. కానీ పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా జయప్రదం చేశారు. పిఠాపురం ఆడపడుచులే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామ గ్రామ ప్రజలు కూడా చాలామంది వచ్చి అందరూ కూడా పూజకి చాలా బాగా చేసుకున్నారు.
నియోజకవర్గం అంతకుముందు ఇంత ఫ్లోటింగ్ ఉండేది కదా?
ఉండేది కానీ ఇంత ఇదిగా చేసేవారు కాదు. అప్పుడు వర్షం రావడం, ఇంకా జనాలు కొట్లాడి ఇవన్నీ ఉండేవి. కానీ ఇప్పుడు చాలా నిదానంగా ఉంది. మనకి వాతావరణం కూడా చాలా అనుకూలించింది, బాగుంది. ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకు వచ్చాను నేను. నాలుగు గంటల నుంచి ఇప్పటి వరకు ఇక్కడ ఇలా చేస్తున్నాము సేవ.
ఆ, ఆయన మీ అన్నయ్య గారు చీర పంపారు, ఎలా ఉంది?
చాలా బాగుంది. పుట్టింటి నుంచి తీసుకున్న నాకు అన్నద ఒక తమ్ముడు ఉండేవాడు, రీసెంట్గా చనిపోయాడు. ఒక అన్నగా నాకు చీర పెట్టినందుకు మన డిప్యూటీ సీఎం గారు, మన పిఠాపురం ఎమ్మెల్యే గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఓకే అమ్మా, thank you.
Okay.
దేవి అండి.
ఏ ఊరు నుండి వచ్చారు?
పిఠాపురం అండి.
ఎలా జరిగింది పూజ?
బాగా జరిగింది.
బాగా జరిగింది. ఈయన ప- అన్న మీ అన్నయ్య గారు చీర పంపారు కదా, ఎలా ఉంది?
బాగుందండి.
పేరు అనంతలక్ష్మి అండి.
ఆ, ఏ ఊరు నుండి వచ్చారు?
కాకినాడ నుంచేనండి, మాది కాకినాడేనండి.
ఆ, పూజ ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది.
బాగా జరిగింది. మరి మీ అన్నయ్య గారు చీర పంపారు కదా, ఎలా ఉంది?
అవునండి, రూపు కూడా ఇచ్చారు.
మీకు ఇక ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం అండి. పర్వాలేదండి, చాలా బాగా జరిగింది.
ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఎలా ఉంది, అంతకుముందు ఎలా ఉండేది?
ఇంతకుముందు బాగుంది, ఇది ఇంకా బాగుందండి.
ఇంకా బాగుంది.
అంతే, బాగుందండి, చాలా బాగుంది.
ఓకే అమ్మ, thank you.